Hello friends, welcome to Mister Home channel. మరొక 4 BHK independent house మేము ముందుకు వచ్చాను. సో ఇది కూడా చాలా నియర్ బై బీరంగూడ ఏరియాలోనే మంచి లొకాలిటీలో, రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. సో మీకు జస్ట్ ఒక 5 మినిట్స్ అవే అంతే రోడ్డుకి. సో ఇది 4 BHK new house అండి, సౌత్ వెస్ట్ కార్నరు. ప్రజెంట్గా రెడీ టు మూవ్ ఉంది. సో ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇది 30 into 50 size, 2700 buildup area. మీకు అలాగే ఇంట్లో ఒక షట్టర్ రూమ్ కూడా వస్తుంది. So you can use that for rental purpose. So ఇది G+1 construction house. So ground ఫ్లోర్లో 2 BHK ఉంటుంది and one shutter, and first ఫ్లోర్లో కూడా 2 BHK ఉంటుంది. సో ఓనర్ అరౌండ్ 1.85 lakhs చెప్తున్నాడు, నెగోషియబుల్గానే. సో మీకు రెంట్ కూడా ఇక్కడ ఈ ఏరియాలో చాలా వస్తుందండి. సో ఆల్మోస్ట్ ఆల్ మీకు 20 plus K rent వస్తుంది. So in case saving purpose కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో అన్ని బ్యాంక్స్ లోన్స్ అవైలబుల్లో ఉంటుంది. 80% ఆఫ్ లోన్ ఇస్తారు ఏ బ్యాంక్ అయినా కూడా. సో లొకాలిటీ మాత్రం చాలా మంచి లొకాలిటీలో ఉంది ప్రజెంట్గా ఇది. సో ఎవరైనా సేవింగ్స్ పర్పస్ అయినా సో తీసుకోవాలనుకుంటున్నా, సో వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షను. మీరు ఇంకో ఇంటీరియర్ కావాలంటే చేసుకోవచ్చు, లేకుంటే directly you can also ready to move. So already కింద గ్రానైట్, లోపల పాలిష్ బండ అండ్ ఎవ్రీథింగ్ అయిపోయింది ఇంట్లో కూడా. సో మీరు యూజ్ చేసుకోవచ్చు అండి, మంచి opportunity. ఎందుకంటే ఆల్రెడీ చాలా బయర్స్ వస్తున్నారు. సో ఎవరైనా బీరంగూడ ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలి అనుకుంటే మంచి లొకాలిటీలో, so you can use this opportunity. So మీరు చూడొచ్చు, చుట్టుపక్కల కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. మళ్ళీ ఇది చాలా దగ్గర ఉంటుంది రోడ్డుకి కూడా. Yeah, south east corner, south west corner, sorry. So మేము మొత్తం 2700 బిల్డప్ ఏరియాలో ఇది కట్టడం జరిగింది. So first floors and ground floor, so both are building 2 BHK. So మీరు సేవింగ్స్ పర్పస్ కూడా దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఎలాంటి ప్రాబ్లం లేదు, papers and on record everything బాగానే ఉన్నాయి. So directly you can come and registration. So ఇక్కడ కింద మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఇన్ కేస్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే. సో అరౌండ్ 1.85 crores అయితే ఉందండి దీని ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి కింద ఉన్న నెంబర్కి అయితే. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ విజిట్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, లేకుంటే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. So it will use for them.